R B R Ambedkar, R B R Ambedkar, R B R Ambedkar. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చివరి మేక దగ్గర.
జోహార్ వంగవీటిమోహన రంగా, జోహార్ వంగవీటిమోహన రంగా, జోహార్ రంగా.
నాకు పెట్టి అది మీకు ఖర్చు చేయడం రా, మాకు అలవాటు కదా. మీరు బాబోయ్
కట్టేసి కట్టేసి.
మా అన్నకి పెట్టాలి ముందు, అన్నకి.
వాళ్ళందరూ పెట్టారు.
బాగా.
రా రండి. అందరూ ప్రేమతో పెట్టారు. వీడియో వీడియో వెళ్తుందిలే.
అల్లూరి సీతారామరాజు.
ఒకసారి
నేను ఇక్కడ వచ్చిన అనుకున్నాను రోడ్డు పెళ్లికి వచ్చావు రోడ్డుకని. అవును అదే నాకేం అందరూ ఇది
అల్లాడు రాజు.
అటువంటి విషయం తగ్గించి ఉండదు. ఎక్కడ
తీసారా ఫోటో?
ఇటు చూడన్నా రాజన్న, ఇటు చూడన్నా. ఓకే స్మైలీ.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు?
పువ్వులు తినకు కేక్ వెళ్తా.
ఏనా బయటకు వదిలేస్తున్నారు సుబ్బారావు గారు? మింగలేదు.
నాగేశ్వరరావు కొంచెం పైకి కట్టుకోరా. నాగేశ్వరరావు కొంచెం పైకి పట్టు.
బెజవాడ బెబ్బులి ఆంధ్రప్రదేశ్ పులి బిడ్డ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి జయంతి శుభాకాంక్షలు. బడుగు బలహీన వర్గాలకి కోసం పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా. విధి లేకపోతే భగవంతుడు రాసిన స్క్రిప్టో తెలియదు కానీ స్వర్గీయ అల్లూరి సీతారామరాజు గారి జయంతి రోజే వంగవీటి మోహన్ రంగా గారి జయంతి రావడం నిజంగా అతను పోరా బై బర్త్లోనే అతను పోరాట వీరుడైన భగవంతుడు స్థిరంగా స్క్రిప్ట్ రాసినట్టయింది. నిజంగా చాలా అద్భుతం. అటువంటి మహానాయులకి ఇద్దరికీ కూడా మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో మన రమేష్ అజ్జరపు రమేష్ అడుగుతున్నాడు, చాలాసార్లు ఎలక్షన్ ముందు ఏంటో అంత ముందు నుంచి అడుగుతూనే ఉన్నాడు, సరైన స్థలంలో వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహం పెట్టాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అది కూడా మొన్న అనుకున్న అధికారం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే వాసి గారి చేతుల మీదుగా స్థానిక సిటిఆర్ఐ సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్లో వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము స్థాపిస్తామని మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్న వంగవీటి మోహన్ రంగా అభిమానులకు, ప్రపంచంలో ఉన్న వంగవీటి మోహన్ రంగా అభిమానులకు, దేశంలో ఉన్న వంగవీటి మోహన్ రంగా అభిమానులకి కూడా మరొక్కసారి వాళ్ళ తరపున జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
జై అల్లూరి, జై అల్లూరి.